Okay, November 29, 1983, 22:20, Elamanchili. Okay. Okay, first రాశి చార్ట్ చూడండి. రాశి చార్ట్లోని 10th house ఏంటో చూడండి. 10th house మేషం అయింది, 10వ ఇల్లు కనుక కుజుడు అవుతున్నాడు 10th lord. అవ్వలేదు, సారీ. ఇప్పుడు ఆయన చూడండి. రాశిలోనే 10th house మేషం అయింది. మేషాధిపతి కుజుడు. ఆ కుజుడిని దశాంశలో చూడండి. దశాంశ లగ్నాత్తు 12వ ఇంట్లో ఉన్నాడు. అది బుధుని ఇల్లు, బుధుడి ఇల్లు, చంద్రుడితో కలిసి ఉన్నాడు. ఓకే, ఇందులో కాంబినేషన్స్కి రకరకాల ఇవి ఉంటాయి. దీంట్లో ఏంటంటే Mars electricity, Mars Mercurian house లో ఉన్నాడు, ఇప్పుడు బుధుడి ఇంట్లో ఉన్నాడు కనుక ఎలక్ట్రికల్, ఎలక్ట్రిసిటీ వాటికి సంబంధించిన ఉద్యోగంగా దాంట్లో ఉండొచ్చు. లేకపోతే చిన్న చిన్న పార్ట్స్ ఉంటాయి కదా, చిప్స్ అంటారు కదా, కంప్యూటర్ చిప్స్ లేకపోతే కంప్యూటర్స్, వాటికి సంబంధించింది కావచ్చు. లేదా ఏమంటారు, ప్రొసీజర్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి కావాల్సిన సాఫ్ట్వేర్ అలాంటిది కూడా కావచ్చు. ఎందుకంటే వర్గో ప్రొసీజర్స్ తయారు చేస్తుంది, ఎవరు ఎలా పని చేయాలి, ఎవరు ఏం చేయాలి అన్న దాని మీద ప్రొసీజర్లు తయారు చేస్తుంది. సో కొంత సాఫ్ట్వేర్ కూడా కావచ్చు. ఆ మూన్ కాంబినేషను, మెర్కరీ కాంబినేషను, ఎందుకంటే మర్కరీ లార్డ్ అవుతున్నాడు, కుజుడున్న చోటికి అధిపతిని చూడండి, బుధుడు అవుతున్నాడు. ఓకే, సో చిన్న చిన్న పార్ట్స్ కూడా కావచ్చు, చిప్స్ లాంటివి, ఎలక్ట్రికల్ కావచ్చు, లేకపోతే అకౌంటింగ్ సాఫ్ట్వేర్లు అలాంటి సాఫ్ట్వేర్లు కావచ్చు. అయితే 10 మంది ఎలా పనిచేయాలని ఎస్ఓపీస్ రాసుకుంటారు, ఆ ఎస్ఓపికి సంబంధించిన సాఫ్ట్వేర్స్ కావచ్చు, వాటిల్లో పనిచేయచ్చు. సో ఎక్కడ కూడదు అంటే ఓన్గా చేయడం, ఎందుకంటే సెకండ్ హౌస్లో మార్చి నుంచి సెకండ్ మా కుజుడున్న చోట నుంచి రెండో ఇల్లు ఏమైంది, లగ్నం అయింది. సో ఓన్గా చేయడము, లేకపోతే పార్ట్నర్షిప్స్లో చేయడము, ఎందుకంటే లిబ్రా కదా తుల పార్ట్నర్షిప్స్లో చేయడము, లేదు అని అంటే సుఖ సంబంధించినవి ఏమంటారు, సినిమా, ఎంటర్టైన్మెంట్, ఇంకా రకరకాలు శుక్రుడి కారకత్వాలు ఏమైనా తీసుకోవచ్చు. అందంగా ఉండే చోట్ల పనిచేయడం అలాంటివి చేయకుండా ఉంటే మంచిది. ఓకే, సో బాగా డిస్టర్బెన్స్ ఉంది, మ్యూట్ చేసుకోండి. ఏమైనా క్వశ్చన్ ఉంటే అడగండి. ఓకే, సో చూడండి, రాశి చక్రంలో థర్డ్ హౌస్లో మూన్ ఉన్నాడు. సో ఏం తీసుకోవాలి, ఉత్పన్న తార తీసుకోవాలి. సో నేను ఉత్పన్న తార తీసుకున్నాను, ఓకే చేస్తున్నాను. అచ్చా, ఇప్పుడు ఇలాంటివి ఉన్నప్పుడు D10లో జనరల్గా ఏంటి అంటే జన్మతార కూడా తీసుకొని చూడాలి, ఉత్పన్న తార కూడా తీసుకొని చూడాలి. రెండిట్లోని మీకు ఈవెంట్స్ దగ్గర దగ్గరగా మ్యాచ్ అవుతాయి. ఓకే, D10 open చేస్తున్నాను. చెప్పండి శర్మ గారు, ఎప్పుడు వచ్చింది first job? Okay, right. So first of all ఇది నేను ఉత్పన్న తార తీసుకుంటే సెవెంత్ హౌస్లో ఉన్న మర్కరీ నడుస్తున్నాడు. ఓకే, సో సిక్స్త్ హౌస్లో రెండు ప్లానెట్స్ ఉన్నాయి చూడండి, సెవెంత్ హౌస్లో ఒక ప్లానెట్ ఉంది. సో సిక్స్త్ హౌస్లో సాటర్న్ ఉన్నాడు, సెవెంత్ హౌస్లో మెర్కరీ ఉన్నాడు. సో సిక్స్త్ హౌస్లో సాటర్న్ జాబ్ని ప్రమోట్ చేస్తాడు, సెవెంత్ హౌస్లో ఉన్న మెర్కరీ బిజినెస్ని ప్రమోట్ చేస్తాడు. సో బిజినెస్కి ఉపయోగపడే ఉద్యోగం కావచ్చు. ఓకే, రెండు రెండు చోట్ల ఉన్నాయి, కానీ ఆరో ఇల్లు బలంగా ఉంది. కారణం ఏంటంటే ఆరో ఇంట్లో రెండు గ్రహాలు ఉన్నాయి, ఏడో ఇంట్లో ఒక ప్లానెట్ ఉంది. ఓకే, సో ఇప్పుడు ఈ మెర్కరీ దశ నడుస్తున్నప్పుడు కొంత ఇన్స్టెబిలిటీ ఉంటుంది. అంటే ఉద్యోగం ఎక్కువసేపు చేయలేకపోవడం, లేకపోతే ఉద్యోగంలో ఏదో ఒక ఇన్స్టెబిలిటీ ఉండడం కనిపించవచ్చు. పనిలో పని మనం జన్మతార నుంచి కూడా చూసుకొని పెట్టుకోవాలి. జన్మతార ఎలా ఉంది, జన్మతార నడుస్తున్నప్పుడు ఏది నడుస్తుంది అన్నది చూడాలి. చూడండి, జన్మతార నడుస్తున్నప్పుడు కూడా ఏ టైం చెప్పారు శర్మ గారు మీరు ఫస్ట్ జాబ్?
2009. సో అప్పుడు రాహు నడుస్తుంది. రాహు చూడండి ఎక్కడున్నాడు. రాహు 11వ ఇంటి. అది కూడా చూద్దాం. సో రాహుని చూడండి, రాహు 11వ ఇంట్లో ఉన్నాడు. సో జాబ్ త్వరగా రావాలి అంటే 5th house కావాలి ఒకటి, రెండోది 2 6 10 6 10 ఇవి మీకు జాబ్ హౌసెస్, 3 7 11 ఇవి బిజినెస్ హౌసెస్. ఓకే, సో ఇక్కడి నుంచి చూస్తే 2016 దాకా రాహు నడుస్తుంది. ఉత్పన్న తార తీసుకొని చూస్తే మీకు 2016 వరకు మెర్కరీ నడుస్తుంది. ఓకే, సో ఐదర్ వే మీరు ఎలా తీసుకున్నా సరే ఇంచుమించుగా రెండు కూడా జాబ్కి అంత అనుకూలమైన పరిస్థితులు అయితే లేవు అని చెప్పుకోవాలి. ఓకే, ఇక్కడి నుంచి తీసుకుంటే సో మీరు ఎప్పటి నుంచి స్ట్రగ్లింగ్? 2006. ఓకే, సో 2006 7 ఆ టైంలో చూడండి, చంద్రుడు కుజుడు నడుస్తున్నారు. కుజుడు మళ్ళీ సప్తమాధిపతి అయ్యాడు, చంద్రుడు రాజ్యాధిపతి అయ్యాడు. ఓకే, చంద్రుడు రాజ్యాధిపతి అయ్యాడు. ఇప్పుడు మీకు 12వ ఇంటికి సప్తమానికి, 7th హౌస్కి 12th హౌస్కి ఇంటర్చేంజ్ ఉంది చూడండి. 7th lord 12th హౌస్లో ఉన్నాడు, 12th lord 7th హౌస్లో ఉన్నాడు. ఓకే, సో ఇవి దేనికి కనెక్ట్ అవుతున్నాయి? వెళ్ళి 7వ ఇంటికి కనెక్ట్ అవుతున్నాయి కనుక ఉద్యోగం రాకుండా ఆపుతాయి. ఓకే, సో ఉద్యోగం రావాలి అంటే మీకు పంచమానికి సంబంధించిన గ్రహం ఏదైనా కనెక్ట్ అవ్వాలి అంతే కదా. కొత్త జాబ్ చూసుకున్నప్పుడు ఏం చెప్పాను నేను? రాజ్యం నుంచి అష్టమం అయి ఉండాలి. సో రాజ్యం ఏంటైంది? రాజ్యం క్యాన్సర్ అయింది. క్యాన్సర్ నుంచి అష్టమం ఏంటవుతుంది? అక్వేరియస్ అవుతుంది. సో ఈ అక్వేరియస్ కి సంబంధించిన ప్లానెట్ అయితే మీకు ఉద్యోగం వస్తుంది. సో అక్వేరియస్ లో ఏమున్నాయి ప్లానెట్స్? శుక్రుడు, కేతువు ఉన్నారు. శుక్రుడు కేతువు మీకు రాహు కనెక్ట్ అవుతారు, ఎందుకంటే కేతువుకి మరొక మొక్క రాహు అవుతున్నాడు కనుక. సో రాహుని కూడా మీరు తీసుకోవచ్చు. సో అక్కడి నుంచి మీకు ఫస్ట్ జాబ్ క్రియేట్ అయింది. ఓకే, వేటిని కూడా హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్స్ గా తీసుకోలేము, 2-3 దశలు అప్లై చేయాలి ఎప్పుడైనా. అందుకని నేను మీకు ఈ వింశోత్తరిలో 2 వేరియంట్స్ చూపిస్తున్నాను. ఇలాంటివి ఉన్నప్పుడు 2 వేరియంట్స్ ఉపయోగించండి. ఓకే, రెండిట్లోనే కనిపిస్తుంది జాబ్ వచ్చింది అని. ఇది కాకుండా మరొక దశ కాలచక్రాన్ని ఇంకోటో యూజ్ చేసుకుంటే మీకు యాక్యురసీ పెరుగుతుంది. ఇప్పుడు నేను జన్మతార ద్వారా వచ్చిన దశలు తీసుకుంటున్నాను.
సో రాహులో కేతు చూడండి, పంచమంలో కేతు ఉన్నాడు. ఓకే ఓకే, పంచమంలో కేతు ఉన్నాడు, జాబ్ వచ్చింది. సో D10లో కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటాయి, అంత కష్టంగా ఏమీ ఉండవు. రైట్ శర్మ గారు నెక్స్ట్ చెప్పండి. నెక్స్ట్ జాబ్ చేంజ్ 2010లో జాబ్ చేంజ్ ఉందా? 10, 11, 12లో. సో 10లో రాహులో శుక్రుడు, శుక్రుడు మళ్ళీ పంచమంలో ఉన్నాడు. ఓకే, అదే దశలో మళ్ళీ మీకు ఇదవుతుంది, ఏమంటారు, శుక్రుడు అష్టమాధిపతి కూడా అవుతున్నాడు చూడండి. శుక్రుడు అష్టమాధిపతి అవ్వడం వల్ల వచ్చిన చేంజ్ ఎక్కువసేపు నిలబడదు, మళ్ళా మార్పు వచ్చింది. అదిగాక రాహు 11వ ఇంట్లో ఉన్నాడు. 11వ ఇల్లు కూడా ఇంచుమించుగా ఏంటి అంటే ఇన్స్టెబిలిటీని చూపిస్తుంది. జాబ్లో ఉన్నారు కాబట్టి తృతీయంలో ఉన్న ప్లానెట్ కానీ, సప్తమంలో ఉన్న ప్లానెట్ కానీ, 11వ ఇంట్లో ఉన్న ప్లానెట్ కానీ నడుస్తున్నప్పుడు మెయిన్ దశ రాహు నడుస్తుంది కనుక రాహు ఇన్స్టెబిలిటీ చూపిస్తాడు జాబ్లో. ఇదే బిజినెస్లో ఉన్న వాళ్ళు అనుకోండి, రాహు బాగా డబ్బులు తీసుకొస్తాడు. జాబ్లో ఉన్న వాళ్ళైతే జాబ్లో ఇన్స్టెబిలిటీ అంటే ఎక్కువసేపు ఒక చోట పని చేయలేక ఇబ్బంది పడడం, ఏదో ఒక రకంగా అవాంతరం రావడం, ఉద్యోగం మానేయడం జరగడం, లేకపోతే వాళ్ళు తీసేయడం జరగడం, ఈ రెండు జరగవచ్చును. ఇంకోటి, శుక్రుడు అష్టమాధిపతి అవుతున్నాడు కనుక అష్టమాధిపతి కూడా ఏం చూపిస్తాడు, ఇన్స్టెబిలిటీని చూపిస్తాడు. సో 2010లో ఒక ఉద్యోగం మారారు, 2011లో ఒక ఉద్యోగం మారారు, 12లో కూడా మారారా? ఓకే ఓకే, సో ఇది అక్కడ కూడా చూద్దాం. ఉత్పన్న తార పెడుతున్నాను. ఉత్పన్న తారలో ఓకే, సో మళ్ళా మీకు రాహు వచ్చాడు. So third house, 11th house, 8th house, ఈ మూడు చాలా ఇన్స్టెబిలిటీ కలిగిస్తాయి. ఓకే, జాబ్ లో ఉన్న వాళ్ళకి. సో మనిషి జాబ్ చేస్తున్నాడా ఇది చేస్తున్నాడా ఫస్ట్ చెక్ చేసుకోండి. ఎయిత్ అయితే బ్రేక్, థర్డ్ అయితే చిన్న బ్రేక్, 11th అయితే చిన్నదైనా అవ్వచ్చు పెద్దదైనా అవ్వచ్చు, లేదా మారుతూ ఉండొచ్చు.
ఓకే, సో ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా దశ అయిపోయింది, అక్కడి నుంచి కూడా దశ అయిపోయింది. 2016లో దశ మారిపోయింది. సో మళ్ళా కేతు వచ్చాడు. కేతు చూడండి, కేతు పంచమంలో ఉన్నాడు. సో జాబ్ చేంజ్ తీసుకొని రావాలి ఇక్కడి నుంచి చూస్తున్నప్పుడు. ఓకే, సెకండ్ లార్డ్ అయ్యాడు. ఇప్పుడు కొంచెం స్టేబుల్ గా ఉండే ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. సెకండ్ లార్డ్ అయ్యి పంచమంలో ఉన్నాడు, కానీ ఆ పంచమంలో ఉన్నవాడు కూడా అష్టమాధిపతితో కలిసి ఉన్నాడు. సో అప్పుడు కూడా కొంత ఇన్స్టెబిలిటీ తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ఇప్పుడు ఇక్కడి నుంచి చూద్దాం. 2016 17లోన మీకు మార్పు. 17లో చూడండి, తృతీయ షష్టమాధిపతి షష్టమంలో ఉన్నాడు, పంచమాధిపతితో కలిసి ఉన్నాడు. ఓకే, పంచమాధిపతి ఒకడు రాహు అయ్యాడు, ఒకడు శని అయ్యాడు. కనుక ఇక్కడ కూడా మీకు ఒక మార్పు వచ్చింది. ఓకే, తర్వాత ఎందుకు ఇప్పుడు కనిపించట్లేదు అంటే మీకు అష్టమాధిపతి సంబంధం పోయి పూర్తిగా మీకు ఇప్పుడు స్టేబుల్గా ఉండే ఆరో ఇంట్లో ఉండే ఉద్యోగం వచ్చింది. ఆరో ఇంట్లో ఉండే ప్లానెట్ నడుస్తుంది. సో కనుక ఇప్పుడు మీకు స్టేబుల్గా ఉంటుంది ఉద్యోగం. అంత సులువుగా ఈ ఉద్యోగాన్ని మానలేరు. ఎవరికైనా క్వశ్చన్స్ ఉన్నాయమ్మా? బాధపడిందా చెప్పింది? అంత ఇంట్రెస్టింగ్గా లేదా ఈరోజు? ఓకే, అందుకే నేను ఎక్కువ ఇప్పుడు మీకు ఎక్కడా కూడా 8th connections లేవు కనుక ఇబ్బంది లేదు. ఓకే, ఇప్పుడు నడుస్తున్నది మన ఉత్పన్న దశ నేను తీసుకున్నాను, సారీ జన్మతార తీసుకున్నాను, దీంట్లో మీకు ఎక్కడ ఇబ్బంది లేదు. ఓకే, సో మీకు జన్మతార అయినా తీసుకోవచ్చు, ఈ చంద్రుణ్ణి బట్టి కూడా తీసుకోవచ్చు. D10కి రెండింటి నుంచి మీకు ఒకటే రిజల్ట్ ఇంచుమించుగా కనిపిస్తుంది. ఒక్కోసారి జన్మతార నుంచే మంచి రిజల్ట్స్ వస్తాయి. కనుక మీరు నవాంశలో మాత్రమే వేరియేషన్స్ ని యూజ్ చేయండి. ఉత్పన్న తార యూజ్ చేయాలా, క్షేమతార యూజ్ చేయాలా అన్నది నవాంశలోని ఎక్కువగా యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. మిగిలిన వాటిల్లో మీకు జన్మతార ఖచ్చితంగా వాడి తీరాలి, జన్మతారను వదిలిపెట్టడానికి లేదు.
ఒకేసారి అన్నీ చెప్పేసి కన్ఫ్యూజ్ చేసే కన్నా కొద్ది కొద్దిగా నేర్చుకోండి, అది నేను చెప్పేది. ఎందుకంటే ఇంకా చాలా చెప్పొచ్చు, చాలా రకాలుగా చెప్పొచ్చు, అలా ఇది ఇల్లు అది బోల్డ్ చెప్పొచ్చు. దానికి నవాంశ కూడా కలపాలి, అవి ఎలాగ కలపాలి ఏంటి అన్నది మనం మరో రోజు, అంటే ఇంకా కొంచెం పరిపక్వత రావాలి, వచ్చిన తర్వాత నేర్చుకుంటే సులువుగా గుర్తుంటాయి, లేకపోతే ఇవి పైనుంచి వచ్చి ఆ పైనుంచి వెళ్ళిపోతాయి. సో ఇవాళ మనం నేర్చుకున్న దాంట్లో ఏంటి అంటే, ఒకటి చంద్రుడు ఇప్పుడు దశ D1లోని 10th lord ఎవరో చూసాము, అతను ఇక్కడ ఎలా ఉన్నాడో చూసాము, ఏమేంటి చేయవచ్చును ఏమేంటి చేయకూడదు చూసాము. తర్వాత ఇంకేం చూసాము, సప్తమంలోని మంచి ఎగ్జాంపుల్ ఇది, సప్తమంలో ఉన్న బుధుడు, షష్టమంలోని ఉన్న శని, రెండింటినీ పెంపొందిస్తాయి, బిజినెస్ ని పెంపొందించగలవు, ఉద్యోగాన్ని పెంపొందించగలవు. కనుక ఏది నడుస్తుందో దాని వైపు వెళ్తాడు మనిషి. ఇప్పుడు మీకు చూడండి, నడుస్తున్న దశలన్నీ కూడా ఇందులోని జన్మతార పెట్టుకొని చూసుకుంటే దశలన్నీ కూడా మెర్కరీ తర్వాత వస్తుంది, బుధుడు తర్వాత వస్తుంది, గురువు శని ముందు వస్తారు. కనుక జీవితంలో సింహభాగం మీకు గురువు శని రాహువు, ఉద్యోగం చేయగలిగిన వయస్సు అదే కాబట్టి రాహువు గురువు శనిలు జాగ్రత్తగా చూసుకోండి. చూసినప్పుడు గురువు ఆరో ఇంట్లో ఉన్నాడు, శని ఆరో ఇంట్లో ఉన్నాడు. వీళ్ళిద్దరూ కూడా మీకు ఆరో ఇంట్లో ఉండడం చేతను ఉద్యోగాన్ని ముందుకు తోస్తారు. బిజినెస్ ఒకవేళ అటు ఇటులో కొద్ది రోజులు చేసినా చేయకుండా చేయలేరు, నిలబడలేరు దాంట్లో. మళ్ళా వెనక్కి బిజినెస్ కోసం వదిలేసి ఉద్యోగం కోసం పరిగెడతారు. కారణం ఏంటి అంటే ఆరో ఇంట్లో ఉన్న శని భయాన్ని పుట్టిస్తాడు, బిజినెస్ లో లాస్ వస్తుంది అని. లేదా మనకి ఎందుకు వచ్చిన గోల, హాయిగా ఉద్యోగం చేసుకోవడం అన్నిటికంటే ఉత్తమం. ఇది సారాంశం. ఇంకెవరైనా ఇద్దాం అనుకుంటున్నారు?